M B B S in just sixteen lakhs. Kyrgyzstan, Central America, Russia, Georgia. Orbit Global Education.
Welcome to iDream Media. So జనరల్గా బ్రెయిన్ ట్యూమరు అంటే బ్రెయిన్లో ఒక ఏదైనా ఒక చిన్న గడ్డ, అది అనేది ఎందుకు వస్తుంది, ఉంటే ఎలాంటి లక్షణాలు కనిపిస్తాయి, సో దీనికి ట్రీట్మెంట్ అనేది ఎలా ఉంది, పూర్తి వివరాలు తెలుసుకుందాం. మనతో పాటు ఉన్నారు ప్రముఖ న్యూరో సర్జన్ డాక్టర్ కార్తిక్ గారు. డాక్టర్ గారు నమస్తే.
నమస్తే.
డాక్టర్ గారు, చాలామంది బ్రెయిన్లో ట్యూమర్ ఉంది, సో సర్జరీ చేయాలన్నారు అని అంటారు.
ఓకే.
ఇది బ్రెయిన్లో ట్యూమరు ఎందుకు వస్తుంది?
యూజువల్గా మోస్ట్ ఆఫ్ the కేసెస్లో it is genetic అండి. First first reason is genetic. Second thing ఏంటంటే if any person has especially elderly people ఏమన్నా ప్రైమరీ ట్యూమర్ ఒక దగ్గర ఉంటే, ఫర్ ఎగ్జాంపుల్ లంగ్ ట్యూమర్ ఉంటే it can spread to brain. That is one reason, అంటే మెటాస్టేసిస్ అంటాం. That is one reason. తర్వాత as I told you genetic. Third thing is very rarely other risk factors can be there, especially you know smoking, ఇట్లాంటి రిస్క్ ఫ్యాక్టర్స్ ఉండొచ్చు. So these are the main causes of tumors. So and లక్షణాలు వచ్చేసి it depends on the location of the tumor. యూజువల్గా ఫ్రాంటల్ అంటే ఫ్రంట్ సైడ్ ఆఫ్ the బ్రెయిన్లో వస్తే పేషెంట్కి పర్సనాలిటీ ఇష్యూస్ ఉంటాయి. అంటే he doesn't want to socially mingle, isolated ఉంటాడు, డల్ ఉంటాడు, ఎక్కువ మాట్లాడడు, he doesn't want to socialize, he doesn't speak much. So personality disorder అంటే you can also understand the fact that ఒక పేషెంట్కి హెడేక్ ఉండి ఇట్లాంటి పర్సనాలిటీ డిజార్డర్ ఉంటే it is always better to get a C T scan to rule out a frontal tumor. This is regarding the frontal lobe tumor, అంటే ముంగట వచ్చే ట్యూమర్. తర్వాత సైడ్కి టెంపోరల్ లోబ్. టెంపోరల్ లోబ్లో యూజువల్గా ట్యూమర్ ఉంటే అఫ్కోర్స్ ఈవెన్ ఫ్రాంటల్ లోబ్లో కూడా they can lead to fits, seizures, especially oligodendroglioma. దీనివల్ల ఈ ట్యూమర్ వల్ల ఫిట్స్ కూడా రావచ్చు. So and apart from that temporal లోబ్లో ఉంటే ఆడిటరీ అంటే వినికిడి తగ్గే ఛాన్స్ ఉంటుంది, మాటలు సరిగ్గా అంటే ఎస్పెషలీ కాంప్రిహెన్షన్ ఎఫెక్ట్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. తర్వాత మ్యూజిక్ సెన్స్ అంటే ఇది మ్యూజిక్ సెన్సే కాకుండా డెల్యూజన్స్ అంటే అయింది అవ్వనట్టు, అయింది అవ్వంది అయినట్టు అనేది అనిపించే ఛాన్స్ ఉంటుంది. సో ఈ టెంపోరల్ లోబ్లు ఉంటే ఇట్లాంటి లక్షణాలు ఉంటాయి. తర్వాత పెరైటల్ వచ్చిందనుకోండి, మోటార్ ఏరియా కానీ ఆ ఏరియాలో వస్తే opposite hand and leg weakness ఉండే ఛాన్స్ ఉంటుంది. ఆక్సిపిటల్ అంటే వెనకాల భాగంలో వచ్చిందనుకోండి ట్యూమర్, యూజువల్గా వెనకాల భాగంలో మన కంటి చూపు లొకేషన్ విజువల్ ఏరియా ఉంటుంది. సో విజన్ ఎఫెక్ట్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. అండ్ కింద పార్ట్ అంటే చిన్న మెదడు సెరిబెల్లం కానీ బ్రెయిన్ స్టెమ్లో వచ్చిందనుకోండి, అప్పుడు నడక ఎఫెక్ట్ అవ్వచ్చు, క్రేనియల్ నర్వ్స్ ఎఫెక్ట్ అవ్వచ్చు. క్రేనియల్ నర్వ్స్ ఎఫెక్ట్ అంటే for example C P angle tumor అంటాం, ఇక్కడ సైడ్కి వస్తుంది. అది actually it is one of the ఫ్రాంక్గా చెప్పాలంటే పోస్టీరియర్ ఫోసాలో అది కామన్ ట్యూమర్, అది వెనకాల భాగంలో common tumor C P angle C P angle tumor. అది ఇప్పుడు unfortunately we are seeing in twenty to twenty thirty years also. Actually మేము చదువుకునే టైంలో it was we have we used to see it in around fifty to sixty years of age. Nowadays we have seen in even twenty years of age also. So ఈ సిపి యాంగిల్ ట్యూమర్ యొక్క లక్షణాలు ఎట్లుంటాయి అంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఒక పేషెంట్, ఇవి this is common trend you know ఆ పేషెంట్కి వినికిడి డిస్ హియరింగ్ డిస్టర్బెన్స్ ఉంటుంది, హియరింగ్ డిస్టర్బెన్స్ ఉంటుంది, తర్వాత లైట్గా సౌండ్ వస్తుంటుంది.
హ్మ్. హ్మ్.
He will go to E N T doctor.
హ్మ్.
E N T doctor will check the impedance audiometry, టెస్ట్లు చేస్తారు. ఆ హియరింగ్ ఇష్యూ ఉందండి అని అంటారు. They will give some medicines and some he'll use some medicines, but he'll come back saying that the symptoms have not reduced.
హ్మ్. హ్మ్.
So the point is, a patient who is having hearing problem along with చెవుల సౌండ్, ఏమో టినిటస్ అంటాం, ఇట్లాంటి పేషెంట్స్కి which is prolonged డెఫినెట్గా సిటీ స్కాన్ చేయాలి.
హ్మ్.
They might harbour a C P angle tumor.
హ్మ్.
So this is important.
Okay.
So అదే కాకుండా అది సిపి యాంగిల్ కామన్. తర్వాత ఇంకా మెడ్యులోబ్లాస్టో మన పిల్ల పిల్లల అంటే యంగ్ అడల్ట్స్లో మెడ్యులోబ్లాస్టోమాస్, ఆస్ట్రోసైటోమాస్, పోస్ట్ చిన్న మెదడులో వచ్చినప్పుడు నడకల డిఫరెన్సెస్, స్టెబిలిటీ అంటే నడిచేటప్పుడు స్టెబిలిటీ ఉండే అటాక్సియా అంటాం, ఇట్లాంటి సిమ్టమ్స్ ఉండే ఛాన్స్ ఉంటుంది.
హ్మ్. హ్మ్. ఓకే. అయితే ఇట్లా ఇవన్నీ కూడా ఆహ్, నార్మల్ లాగా తీసుకోకూడదు. చాలామంది నార్మల్ లాగా తీసుకున్ తీసుకొని అది క్రానిక్ అయ్యాక వస్తారు డాక్టర్ గారు?
Absolutely. See, the point in brain tumors is, ఆ బ్రెయిన్ ట్యూమర్ యూజువల్గా చిన్న ఉన్నప్పుడు it doesn't show symptoms symptoms అది సైజ్ పెద్దగా అయ్యి ఆ ఇంపార్టెంట్ ఏరియాస్ ఎఫెక్ట్ అయినప్పుడు మీకు సిమ్టమ్స్ కనబడతాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
So the point is, initial ఫేజ్లో మినిమల్గా ఏమైనా అటాక్సియా ఉన్నప్పుడు వాళ్ళు మరి అది యూజువల్గా they might neglect.
హ్మ్.
ఇప్పుడు నేను ఇప్పుడు హియరింగ్ డెఫిసిట్ కొన్ని రోజులు ఉందనుకోండి, they will still sought for medical treatment.
హ్మ్.
అది తగ్గని పక్షాన they will go for C T scan.
Okay.
So యూజువల్గా స్మాల్ సైజ్ ఉన్నప్పుడు probably they don't show symptoms, people patients don't show show symptoms.
హ్మ్.
అది యూజువల్గా కొంచెం సైజ్ పెరిగినాకనే మనకు సిమ్టమ్ లక్షణం బయటపడుతుంది.
ఓకే. కళ్ళు బ్లర్ విజన్ ఉన్నా ప్రా డాక్టర్ దగ్గరికి వెళ్ళ
యూజువల్గా blurring vision it can be an eye issue, ophthalmological issue. Double vision ఒకటి, తర్వాత eye movements, E O M external ocular movement అంటాం, అది కొంచెం ప్రాబ్లం ఉన్న తర్వాత temporal cuts, especially pituitary tumors.
హ్మ్. హ్మ్.
E O M కూడా యూజువల్గా న్యూరలాజికల్ ఇష్యూస్లో పోతుంది.
హ్మ్.
మన న్యూరో సర్జికల్ పెథాలజీలో యూజువల్గా ఏంటంటే టెంపోరల్ కట్స్ నేను ఇందాక డిస్కస్ చేసినాం కదా.
హ్మ్.
మామూలుగా టూ వీలర్ మీద పోయేటప్పుడు తనకి will be seeing the only front view, side నుండి వచ్చే వెహికల్స్ కనబడవు.
హ్మ్.
That is the relevance.
హ్మ్.
యూజువల్గా టెంపోరల్ కట్స్ రిలవెన్స్ ఏంటిదంటే, when a patient is driving on the road and is not able to see the side vehicles, that is a problem.
హ్మ్. హ్మ్.
So he has to evaluate with the C T scan, and chances of him harboring a pituitary tumor is high.
Okay. Okay. చక్కగా చెప్పారు డాక్టర్ గారు. అయితే బ్రెయిన్‌లో ట్యూమర్ ఉందని తెలిసింది.
Okay.
వాళ్ళకి ఏదో ఒక లక్షణం కనపడింది, వచ్చారు. డాక్టర్ ట్యూమర్ ఉందన్నారు. అంటే ఆ ట్యూమర్ అనేది నార్మలా? లేదంటే క్యాన్సరా అని ఎలా తెలుస్తది?
అది మనం బయాప్సీ పంపించాలండి.
హ్మ్.
యాక్చువల్లీ యూజువల్గా ట్యూమరు ఇప్పుడు for example maximum tumors are benign only. బ్రెయిన్లో మెనింజియోమా is common.
హ్మ్. హ్మ్.
యూజువల్గా బ్రెయిన్లో ఏదైనా ట్యూమర్ ఉందంటే most of the times it is meningioma.
హ్మ్.
It is it is benign, అంటే it is non cancerous.
హ్మ్. హ్మ్.
అట్లనే గ్లయోమా ఉంది, గ్లయోమా గ్రేడ్ వన్ కూడా you can consider it as non malignant.
హ్మ్.
Low grade కాబట్టి ఛాన్స్ ఆఫ్ రికరెన్స్ తక్కువే, తొందరగా మనం కంప్లీట్గా క్లియర్ చేస్తే లైఫ్ ఎక్స్పెక్టెన్సీ కూడా మంచిగా ఉంటుంది. కాకపోతే ఇప్పుడు గ్లయోమాలనే గ్రేడ్ త్రీ గ్రేడ్ ఫోర్ ఉంటాయి, they are little aggressive tumours.
హ్మ్.
వాటికి కంప్లీట్ రిసెక్షన్ చేయాలి. రిసెక్షన్ చేసినాక ట్యూమర్ బెడ్కి రేడియేషన్ కీమోథెరపీ కూడా అవసరం అవుతుంది.
హ్మ్.
సో డిపెండింగ్ ఆన్ అంటే మనం ట్యూమర్ తీసి బయాప్సీ పంపిస్తేనే మనకు తెలుస్తుంది.
హ్మ్.
అది యూజువల్గా ఎస్పెషల్లీ గ్లయోమాలో గ్రేడ్ వన్నా లేకపోతే గ్రేడ్ ఫోరా అనేది.
హ్మ్. హ్మ్.
మెనింజియోమా అయితే మనకు రేడియాలజీలో తెలిసిపోతుంది.
హ్మ్.
యూజువల్గా రేడియాలజీలో అంటే స్కాన్లో చేస్తే మనకి మెనింజియోమా అంటే ఆ ట్యూమర్ ఎట్లుంటుందో మెనింజియోమా ట్యూమర్ తెలిసిపోతుంది.
హ్మ్.
సో అప్పుడు అది మనం most of the times meningioma benign, ninety nine point nine nine percent meningioma బెనైనే.
హ్మ్. Okay.
So అది మనం రేడియాలజికల్గా చూసుకోవచ్చు.
హ్మ్.
కానీ ఎస్పెషల్లీ గ్లయోమాస్లో మాత్రం మనం బయాప్సీ పంపించాల్సి వస్తుంది.
ఇప్పుడు నార్మల్ ట్యూమరే అని తెలిసింది.
ఓకే,
అంటే సర్జరీ ప్రతి ఒక్కరికి సర్జరీ అయినా మందులతో తగ్గిస్తారా?
Good question. యూజువల్గా ఏంటిదంటే మా కట్ ఆఫ్ ఉంటుంది టూ సెంటీమీటర్ అనేది. ఇప్పుడు టూ సెంటీమీటర్ మెనింజియోమా ఉన్నది, we can wait and watch, we can wait and watch.
హ్మ్.
అట్లనే C P angle, we have seen these cases couple of times. Two point five centimeter C P angle tumor అంటే ఇందాక చెప్పాను కదా వెనకాల వస్తుంది, two point five centimeter two point eight centimeter C P angle tumor ఉంటుంది. వాళ్ళకి సిమ్టమ్ కూడా మైల్డ్ టు మోడరేటే ఉంటుంది, ఎక్కువ సిమ్టమ్స్ ఏమి ఉండవు. బట్ పేషెంట్ is worried, ఎందుకంటే tumor is in the critical area of the brain, it I'm harbouring it, I'm living with it, so should I go for surgery, చిన్నగా ఉన్నది, should I go for surgery or should not I go for surgery, he is on the thread అనమాట, అటు సైడ్ ఇటు సైడ్ ఆలోచిస్తుంటాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
So the point is nowadays we have gamma knife radio surgery అని ఉంది.
హ్మ్.
So for tumors which are less than two point five centimeters we can use gamma knife.
హ్మ్.
So this the latest technology.
హ్మ్.
So దీంతో మనకి ఆ చిన్న ట్యూమర్స్ని we can handle. ఎందుకంటే చిన్న ట్యూమర్స్లో యూజువల్గా surgery I don't say it is risky, but you feel that ఆ టూ సెంటీమీటర్స్కి నేను ప్రొసీజర్ చేసుకోవడం కన్నా రేడియో సర్జరీ బెటర్ కదా. The point is it's truth, two centimeters ఉన్న ట్యూమర్కి రేడియో సర్జరీ చేసుకోవడం బెటర్.
హ్మ్. హ్మ్. రేడియో సర్జరీ అంటే ఇంక అసలు cut cut ఆ!
It is incisionless, scarless, there is no incision, there is no scar, the only focus radiation ఉంటుంది and it will kill the tumor cells అట్లా అనమాట.
Okay. హ్మ్. హ్మ్. ఓహ్! ఓకే.
సో టూ చిన్న ట్యూమర్స్లో that is a good option.
హ్మ్.
And చిన్న ట్యూమర్స్లో సిపి యాంగిల్ అయినా టూ సెంటీమీటర్ ఉందనుకోండి, వన్ పాయింట్ ఫైవ్ సెంటీమీటర్ ఉందనుకోండి, మనం అబ్జర్వ్ చేయొచ్చు.
హ్మ్.
వన్ ఇయర్లీ స్కాన్స్ చేసి ఆర్ టూ ఇయర్స్కి ఒకసారి స్కాన్ చేసి, provided there is no symptom, మనం స్కాన్స్ చేసుకుంటూ మనం ఫాలో అప్ చేయొచ్చు.
హ్మ్. హ్మ్.
లేదు I can I want to go for gamma knife అంటే you can go for it.
Okay. అయితే డాక్టర్ గారు ఇప్పుడు ఇది వచ్చింది అడ్వాన్స్ టెక్నాలజీయా?
అబ్సల్యూట్లీ అవును.
ఓకే. దానివల్ల స్కార్ ఉండదు. కానీ ఉన్న అది మ tumour
You can kill all the tumor tissues with the focused radiation. Yeah,
ఇప్పుడు బ్రెయిన్‌లో ట్యూమర్ వచ్చింది. అక్కడ అది తగ్గించడానికి ట్రీట్మెంట్ చేశారు అన్నప్పుడు పేషెంట్ కోలుకోవడం అంటే మళ్ళీ నార్మల్ లైఫ్ లీడ్ చేస్తారా? ఏమైనా వ ఆహ్, ఇబ్బందులొస్తాయి?
న్యూరలాజికల్ డెఫిసిట్స్ ఉంటాయా అంటారు.
ఆ! హ్మ్.
సి అదే the point is it depends on the location of the tumor.
హ్మ్.
ఇప్పుడు నేను అన్నట్టు మీరు అన్నట్టు ఇప్పుడు సర్ఫేస్ ట్యూమర్ అయిందనుకోండి, పై భాగంలో ఉందనుకోండి, జస్ట్ బ్రెయిన్కి టాప్ సర్ఫేస్ కాన్వెక్సిటీ మెనింజియోమా అనుకోండి ఫర్ ఎగ్జాంపుల్, వాళ్ళ దాంట్లో ఎక్కువ డెఫిసిట్ ఏమి ఉండదు, he can have a normal life.
హ్మ్.
లోపట భాగం ఇప్పుడు ఫర్ ఫర్ ఎగ్జాంపుల్ చిన్న మెదడులో సిపి యాంగిల్ ట్యూమర్ అనుకున్నా, అది కూడా కంప్లీట్ రిసెక్షన్ చేస్తే పేషెంట్ బాగానే ఉంటాడు.
హ్మ్.
The problem comes with tumors which are deep seated, thalamic tumor ఉండొచ్చు, బ్రెయిన్ స్టెమ్ ట్యూమర్స్ ఉండొచ్చు. వీటికి ఏంటిదంటే యూజువల్గా కంప్లీట్ are subtotal resection చేసినప్పుడు కూడా మైల్డ్ మినిమల్ డెఫిసిట్ ఉండే ఛాన్స్ ఉంటుంది. So the point is patient can essentially come to a suboptimal level, he can do his work, తన వర్క్ తను చేసుకునేంత వరకు అయితే వస్తాడు యూజువల్గా.
హ్మ్.
సో బ్రెయిన్ ట్యూమర్స్ ఒకప్పుడు కన్నా ఇప్పుడు ట్రీట్మెంట్ is much better.
హ్మ్.
అది ఎందుకంటే with advance technology, cutting edge my technology, microscopes, neuro navigation, CUSA, so treatment has been very advanced and most of the కేసెస్లో మనం ఫుల్ ట్యూమర్ తీయగలుగుతాం safely without affecting the adjacent functional area of the brain. We can remove the tumour. కాబట్టే ఇప్పుడు పేషెంట్స్కి న్యూరో డెఫిసిట్స్ అనేది న్యూరో డెఫిసిట్స్ అనేది చాలా మినిమల్ అయిపోయినాయి.
హ్మ్.
They unless it is a very high grade tumor, people can live a normal life with benign tumors or grade one tumors.
Doctor గారు, అసలు ఏం సింప్టమ్స్ లేవు. కానీ నా బ్రెయిన్ నా హెల్తీగా ఉందో లేదో తెలుసుకోవాలి అన్నప్పుడు, తల అంతా బాగుందా లేదా తెలుసుకోవాలి అన్నప్పుడు ఒక ఎంఆర్ఐ స్కాన్‌కి వెళ్ళొచ్చా?
వెళ్ళొచ్చు. Point is you can go. M R I doesn't have radiation, సిటీకి రేడియేషన్ ఉంటుంది, M R I doesn't have radiation.
హ్మ్. హ్మ్.
If you think that they కళ్ళు కళ్ళు తిరగడం కానీ వన్స్ ఇన్ వైల్ హెడేక్ ఉన్నప్పుడు జస్ట్ రొటీన్గా చేయించుకోవడం, ఎస్పెషల్లీ ఫార్టీ ఇయర్స్ అట్లా దాటితే చేయించుకోవడం మంచిదే.
హ్మ్. హ్మ్. హెడేక్ అంటే బాగా హెడేక్ ఉంటేనా? లేకపోతే అప్పుడప్పుడు హెడేక్ వచ్చా?
No, it is it should be significant enough.
హ్మ్.
ఎందుకంటే over the counter medicine, for example హెడేక్కి మీరు పారాసెటమాల్ వేసుకున్నారు, తగ్గిపోయింది, so this no point in going for M R I.
Okay. Yes. చక్కటి ఇన్ఫర్మేషన్ డాక్టర్ గారు. ఇప్పుడు ఎప్పుడైనా ఒక ఒక తలకి దెబ్బ తగిలింది, యాక్సిడెంట్ అయింది, లేదా వాళ్ళకి చెవులు విన్- వినపడట్లేదు అన్నప్పుడు కూడా ఒకసారి డాక్టర్ని సంప్రదించాల్సిందే.
Hundred percent.
ఆ! చాలామంది కింద పడ్డా ఏ- ఏం తగలలేదులే అని లైట్ తీసుకుంటూ ఉంటారు. అప్పుడు కూడా ఏదైనా తలకి ఇష్యూ అయ్యి దెబ్బ తగిలి ఎప్పుడైనా ట్యూమర్ వచ్చే అవకాశం ఉంటుందా డాక్టర్ గారు?
No, see, injury అంటే ట్రామా ఇండ్యూస్డ్ ట్యూమరోజెనిసిస్ ఏం లేదు.
హ్మ్.
But because you said this point, I can give you a relevant clinical information. యూజువల్గా ఇట్లా మీరు అన్నట్టు పడ్డరు patient, patient might be absolutely normal, but you కొంచెం సెన్సోరియం డిప్ అయినా, కొంచెం డ్రౌజీ అయినా better to get a C T scan, because just drowsy పేషెంట్లో కూడా ఇంత పెద్ద ఈడిహెచ్ చూసినాం, ఎక్స్ట్రా డ్యూరల్ హెమటోమా బ్లీడ్ ఇంత పెద్దది టెంపోరల్ ఏరియాలో.
హ్మ్. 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 హ్మ్.
One child eighteen years, actually adult అనుకోండి, adolescent, eighteen years, they were playing cricket, ball hit him here, He was he had a అంటే ఇంపాక్ట్ ఎక్కువనే ఉండే.
హ్మ్.
He just fell down and got back normal. But after one two hours he had light giddiness giddiness వచ్చింది.
హ్మ్.
So he was intelligent enough to get a C T scan.
హ్మ్.
There was this much bleed.
హ్మ్.
We operated him, he's doing well.
Okay.
So very important, when you have a high impact injury but you feel normal and drowsy after some time, hundred percent you should get a C T scan.
హ్మ్.
Very important. One more relevant point is, ఒక పేషెంట్ పడ్డాడు, దెబ్బ తాకింది, but he's again normal, he doesn't have drowsiness.
హ్మ్. హ్మ్. హ్మ్.
But after some time there is deviation of mouth, కళ్ళు కంప్లీట్గా మూసుకోవట్లేదు.
హ్మ్. హ్మ్.
So it that can be facial nerve palsy.
హ్మ్.
అంటే యూజువల్గా టెంపోరల్ బోన్ స్క్వామస్ పార్ట్ ఒకవేళ కట్ అయ్యి ఆ స్క్వామో పెట్రోల్ జంక్షన్ ఉంటుంది అక్కడ. సో ఆ టెంపోరల్ బోన్ కట్ అయినప్పుడు ఆ ఫేషియల్ నర్వ్ ఇంజూర్ అవ్వచ్చు.
హ్మ్.
అది ఇంజూర్ అయినప్పుడు పేషెంట్కి he will be not able to completely close his eye and mouth will be deviated.
హ్మ్.
So ఒక పేషెంట్కి దెబ్బ తాకింది, but he he looks generally looking normal, but he is having this symptoms of mouth deviation and incomplete eye closure, he is having facial nerve palsy.
హ్మ్.
దాన్ని ట్రీట్ చేయాలి, స్టీరాయిడ్స్ ఇవ్వాల్సి వస్తుంది.
ఓకే. ఎస్.
యా.
అయితే ఇప్పుడు పడగానే అంటే బ్రెయిన్‌లో ఎప్పుడైనా గడ్డ వచ్చినా లేదా సో కింద పడినప్పుడు లోపల ఏదన్నా నరానికి దెబ్బ తగిలిందన్నా అన్నప్పుడు పైన ఇట్లా కనిపిస్తుందా, లేకపోతే అసలు కనపడకుండా లోపల లోపలే ఉండిపోతుందా?
Yeah, see actually some కేసెస్లో మీరు అన్నట్టు injury can show as a laceration. నాకు కట్ అవ్వచ్చు ఇక్కడ, there might be a cut cut అయ్యి లో బ్రే పైన బోన్ కూడా కొంచెం ఫ్రాక్చర్ అయ్యే ఛాన్స్ ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
హై ఇంపాక్ట్ ఇంజురీస్లో అట్లా అవుతుంది.
హ్మ్.
Then underlying brain also will be injured.
హ్మ్.
Some injuries will be there where a high velocity coup counter coup అంటాం. అంటే బండి ఫాస్ట్గా వస్తే సడన్గా బ్రేక్ వేస్తారు.
హ్మ్.
సో బ్రెయిన్ ఏమవుతుందంటే లోపటనే బోన్ బోనీ రిడ్జెస్ ఉంటాయి లోపట.
హ్మ్.
Brain brain will move very fast, but of course it is contained in the skull, but it will hit that bony ridge.
హ్మ్. హ్మ్.
ఆ సో కాల్డ్ స్ఫీనాయిడ్ రిడ్జ్ ఉంటుంది.
హ్మ్.
అది హిట్ అయినప్పుడు దానికి కూప్ కౌంటర్ కూప్ ముంగట వెనకాల బ్లీడ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
బట్ ఎక్స్టర్నల్గా ఏముండదు,
ఏముండదు. ఇట్లా ఉబ్బినట్లు గాని, బొడిపెలాగా గాని.
ఏముండదు, nothing will be there.
హ్మ్.
So road traffic యాక్సిడెంట్స్లో కూప్ కౌంటర్ కూప్లో యూజువల్గా మనం ఇన్సైడ్ ఇంజురీ చూస్తాం, బయటికి ఏం కనబడదు అట్లా.
హ్మ్. హ్మ్. ఎస్. చక్కటి ఇన్ఫర్మేషన్ డాక్టర్ గారు. కొంచెం ఏదైనా తేడా కనిపిస్తుంది, బ్లరీ విజన్ ఉంది, లేదా కళ్ళు తిరుగుతున్నాయి, తలనొప్పి వస్తుంది, పక్కన చూడలేకపోతున్నారు, డబుల్ డబుల్గా కనిపిస్తూ ఉన్నాయి అన్నప్పుడు ఒకసారి డాక్టర్ని సంప్రదిస్తే మంచిది.
ఓకే,
అసలు బ్రెయిన్ బాగుంది అంటే ఓకే, ఏదైనా ఇష్యూ ఉందంటే వాళ్ళు ట్రీట్మెంట్ అనేది ఈజీ అవుతుంది మొదటి స్టేజ్లోనే.
అంతే చేసుకోవాలి, అంతే. రైట్,
చక్కటి ఇన్ఫర్మేషన్ డాక్టర్ గారు, ధన్యవాదాలు.
నమస్తే.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream. Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
I డ్రీమ్కి, iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream. Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.